దిక్కుమల్లే మేనిఫెస్టో రిలీజ్ చేసిండ్రు. నేను ఆ పదం ఎందుకు వాడుతున్నా అంటే, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పల్లెలలో ఒక సామెత వాడుదురు, తనది కాకపోతే ఢిల్లీ దాకా దేగమన్నాడట. అట్లా అది అయ్యేది కాదు, పోయేది కాదు, చేసేది కాదు. కాబట్టి గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో 6 గ్యారంటీలను చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసినట్టు మరొకసారి 5 గ్యారంటీలను చెప్పి తెలంగాణ ప్రజలతో పాటు దేశ ప్రజల్ని కూడా మోసం చేయడానికి ఒక కొత్త న్యాయ దాని పేరు కూడా చెప్పిండ్రు, ఒక కొత్త మేనిఫెస్టోని రిలీజ్ చేసినారు నిన్న. ఆ మేనిఫెస్టో ఎట్లా ఉన్నదంటే, రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు, ఈ 5 గ్యారంటీలు, ఈ 5 హామీలు మాకు ఆత్మలో అని చెప్పిండు. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కూడా ఆత్మలో అవి ఏడ కనిపిస్తలేవు మాకు, ఎక్కడ కనిపిస్తలేవు. చచ్చిపోయినాక ఆత్మలైతారు మనుషులు, ఆత్మలు కనబడవు మనకు. 6 గ్యారంటీలు ఆత్మలై తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కనిపిస్తలేవు. ఈ 5 గ్యారంటీలు కూడా ఆత్మలు తిరగనే ఉంటాయని చెప్పి రాహుల్ గాంధీ గారు నిజమే ఒప్పుకొని పోయింది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి తెలుస్తలేదు. అంటే రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే, మేము ఆత్మలు చెప్పినా లేదా నిజాలు చెప్పినా అబద్ధాలు చెప్పినా తెలంగాణ ప్రజలు నమ్ముతారు అని అనుకుంటున్నారు. ఒక మాట రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఏమన్నారంటే, మేము ఎన్నికలలో పోతున్నాం, మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు అమలు చేసినాం, ఈ 6 గ్యారంటీలు అమలు చూసే మీరు మాకు ఓటేయండి అని మేము ప్రజలు అడుగుతామన్నారు. 6 గ్యారంటీలు ఎక్కడ అమలైనాయి రేవంత్ రెడ్డి గారు? 100 రోజులల్లో అమలు చేస్తామని చెప్పి 6 గ్యారంటీలను 100 రోజులల్లో బొంద పెట్టారు మీరు. ఈ 100 రోజులల్లో మీరు బొంద పెడితే 6 గ్యారంటీలు మీ రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు రాష్ట్రంలో ఆత్మలై తిరుగుతున్నాయి. రేపొద్దుగాల దేశంలో కూడా ఆత్మలై తిరుగుతాయి. అయినా దేశం మొత్తం మీ గ్యారంటీలని వాళ్ళ దేకేటోడు కూడా లేడేవాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, వీళ్లకు మెజారిటీ స్థానాలు గెలిస్తే, ఒక నెల రోజుల కింద తెలంగాణ రాష్ట్రంలో 10 ఎంపీ స్థానాలు గెలిస్తే, నిన్నటి సభల 14 ఎంపీ స్థానాలు గెలిస్తే, ఇప్పుడు ఇచ్చిన 5 గ్యారంటీలతోటి పాత 6 గ్యారంటీలు కలిపి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అమలు చేస్తారట. అయ్యే పనేనా అది? దేశంలో ఎవడన్నా బుద్ధున్నోడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని అనుకుంటున్నారా?
ఒక దిక్కు నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసి, భారతదేశాన్ని ఎంత అభివృద్ధి పథంలోకి నరేంద్ర మోడీ గారు తీసుకుపోతున్నారో చూసి ప్రజలు మరోసారి మోడీ గారిని ప్రధానిని చేయాలి, బీజేపీకి ఓటేయాలని చూస్తుంటే ఈయన మాట్లాడతాడు. నిన్న నరేంద్ర మోడీ గారట హెలికాప్టర్లలో తిరుగుతుండట, రాహుల్ గాంధీ గారట నడుచుకుంటూ తిరుగుతున్నాడట. కాబట్టి పాదయాత్ర చేసిన ప్రధానమంత్రి కావాలట మనకు. అంటే హెలికాప్టర్లల్లో పోయే ప్రధానమంత్రి వద్దు, నడుచుకుంటా పోయే ప్రధానమంత్రి కావాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు కదా. మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇయాల్టి సంధి నడుచుకుంటూనే పరిపాలన చేయరు. మీరు కారు ఎక్కద్దు, మీరు హెలికాప్టర్ ఎక్కద్దు, మీరు ఢిల్లీకి కూడా విమానం ఎక్కిపోవద్దు. మీ రాహుల్ గాంధీ గారు పిలవంగానే, రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నాం మేము, నేను హైదరాబాద్ కాంచెల్లి ఢిల్లీ దాకా నడుచుకుంటూ వస్తా, లేకపోతే పాక్కుంటూ వస్తా, లేకపోతే ఇంకోటి చేసుకుంటూ వస్తా, అప్పటిదాకా ఆగమని చెప్పాలి. ఇవాళ పరిపాలనా సౌలభ్యం కోసం, ఇతర దేశాలను కలవడం కోసం, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు వెళ్ళడం కోసం, అన్ని రాష్ట్రాల ప్రజలు అడ్రస్ చేయడం కోసం మనం ఎంత వేగంగా పోతే అంత వేగంగా పోవడం కోసం హెలికాప్టర్లకు పోతారు. హెలికాప్టర్ల పోవుడు కూడా మీకు ఇవాళ ఇష్యూ అవుతుంది, డ్రెస్సులు వేసుకున్నాడు కూడా మీకు ఇష్యూ అవుతుంది. మీ లెక్క ప్రజా సమస్యలను పక్కదారి బట్టి క్రికెట్ మ్యాచ్లు చూడలే నరేంద్ర మోడీ గారు. రాష్ట్రంలో పంటలు ఎండిపోయి రైతులు అరణ్య గోసపడుతుంటే, రాష్ట్రంలో నేత కార్మికులు ఉపాధి కోల్పోయి ఉరేసుకొని చచ్చిపోతుంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్న సమస్యలు పడతలేవు మీకు. మంచిగా నువ్వు భార్యా బిడ్డలు వేసుకొని ఉప్పల్ స్టేడియంలో కూర్చొని రాజు లెక్క క్రికెట్ మ్యాచ్ చూసుకుంటా జెండాలు ఊపుతున్నావు. గది మీ పరిపాలన చేసే తీరు. మీదికెళ్ళి నరేంద్ర మోడీ గారిని, కిషన్ రెడ్డి గారిని సిగ్గులేదు ఎగ్గులేదు అని మాట్లాడుతున్నారు స్థాయి మర్చిపోయి. మీ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలా 50-60 ఏండ్ల పాటు పరిపాలించినటువంటి మీ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలా భారతదేశ ఆర్థిక వ్యవస్థను తుమ్ముతే ఊసిపోయే దూది పింజి లెక్క తయారు చేశారు మీరు. ఫ్రెజల్ 5 దేశాలల్లో ఒక దేశంగా ఉండే భారతదేశం సిగ్గుపడాలి, రేవంత్ రెడ్డి సిగ్గుపడాలి, ఆ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి అయినందుకు రాహుల్ గాంధీ సిగ్గుపడాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశ ఆర్థిక వ్యవస్థ సుస్థిరమైనటువంటి 5 దేశాల్లో ఒకటిగా తయారైంది. రేపటి నాడు మూడో సుస్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థలాగా తయారు కాబోతుంది. ఇంకొక 10-15 సంవత్సరాలు భారతదేశ ప్రజలు ఆశీర్వదిస్తే ఈ ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా భారతదేశాన్ని తీసుకుపోబోతున్నాం.
అటువంటి పరిపాలనను పట్టుకొని మస్తు మాటలు మాట్లాడిండు. రేవంత్ రెడ్డి గారికి నేను బహిరంగంగా డైరెక్ట్గా ఒక సవాల్ చేస్తున్నా. మీరు అన్నారు కదా ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రో చెప్పి ఎన్నికలకు రావాలని, చలో మీరు రండి ఎక్కడికి వస్తారో, ఉద్యోగ కల్పన అనేటువంటిది ఎట్లా చేసినామో మేము చూపిస్తాం. భారతదేశంలో 2014 కంటే ముందు ఉపాధి అవకాశాలు ఏమున్నాయి, 2014 తర్వాత ఉపాధి అవకాశాలు ఎట్లా సృష్టించబడ్డాయో మేము చూపిస్తాం. మీరు అన్నారు కదా పార్లమెంట్లో క్వశ్చన్ అడిగితే 7.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి, 7.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాము అంటే అవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. ఉద్యోగ కల్పన అంటే అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి ఇయ్యరు, అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు చెయ్యరు. రేపు నువ్వు ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తావు తెలంగాణ రాష్ట్రంలో? మేము చూడమా? మీరు పెట్టిండ్రు ఉద్యోగ కల్పనలా ఒక పాయింట్ పెట్టిర్రు, అది చూసినట్టు లేడు రేవంత్ రెడ్డి గారు. యువ న్యాయం అనేటువంటి ఒక వాళ్ళ పాంచ్ న్యాయలో ఒక పాయింట్ పెట్టిండు. ఏంటిదంటే అది గిగ్ ఎకానమీలో సామాజిక భద్రతను కల్పిస్తాము అని చెప్పిండ్రు. గిగ్ ఎకానమీ అంటే రేవంత్ రెడ్డి గారు మొదలు తెలుసుకోవాలి. ఇవాళ వాళ్ళు అడుగుతున్నటువంటి ఉద్యోగాల్లో ఒక 3 కోట్ల ఉద్యోగాలు భారతదేశంలో, ఒక 3 కోట్ల ఉద్యోగాలు కేవలం గిగ్ ఎకానమీ ద్వారానే సృష్టించబడ్డాయి. ఇవాళ జొమాటో కావచ్చు, స్విగ్గీ కావచ్చు, ర్యాపిడోలు కావచ్చు, లేకపోతే క్యాబులు కావచ్చు, ఇవన్నీ నడుస్తూ వీటి ద్వారా ఉపాధి పొందుతున్నారు ఒక 3 కోట్ల మంది. అంటే డిజిటల్ ఇండియా జరిగితే జరిగింది. డిజిటల్ ఇండియా ఎందుకైంది? మేక్ ఇన్ ఇండియా క్యాంపెయిన్ చేస్తే అయింది. అది ఎందుకైంది? నరేంద్ర మోడీ గారు మొత్తం భారతదేశం అంతా కూడా ఇంటర్నెట్ సౌకర్యాన్ని పెంచి అన్ని బ్యాంక్ అకౌంట్లను కూడా డిజిటలైజేషన్ చేసి ఇవాళ పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే ద్వారా నల్ల డబ్బు లేకుండా వైట్ ట్రాన్సాక్షన్ అయ్యేటట్టుగా చేసి ఇవాళ ప్రతి అంశాన్ని కూడా డిజిటల్ ఇండియాకు కనెక్ట్ చేస్తే ప్రతి చోట కరెంట్ వచ్చి, ప్రతి చోట ఇంటర్నెట్ వచ్చి, మొబైల్ ఫోన్స్ కూడా ఇండియాలోనే తయారు చేసి ఇదంతా కూడా ఒక కనెక్షన్ 10 ఏళ్ళు క్రియేట్ చేస్తే ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. అవి ఉద్యోగాలు కావా? ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొత్తం పెన్ను కాగితం పట్టుకొని రాసుకుంటున్నారా? మొత్తం డిజిటలైజేషన్ వాడుకుంటలేరా? ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా కావాలంటే డిజిటల్గా ఆర్డర్ చేసుకుంటలేరా బయటికి? కాబట్టి వాళ్ళ ఉద్యోగాలు ఎక్కడిచ్చిండ్రు అని అంటే ఉద్యోగాలు ఇగో ఇట్లా సృష్టించబడతాయి. ఇవాళ IT రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, మీకు ట్రేడ్ సెక్టార్లో కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కావచ్చు, హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో కావచ్చు, ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో కావచ్చు, రోడ్స్ అండ్ బిల్డింగ్లో కావచ్చు, ఎక్కడైనా కూడా ప్రతి చోట కూడా పని ఉత్పాదకతను పెంచే విధంగా భారతదేశంలో అన్ని దిక్కులా కూడా ఉపాధి కల్పన అనేటువంటిది పెరిగింది. అది పెరిగింది కాబట్టుకనే ఇవాళ సుస్థిరమైనటువంటి ఆర్థిక దేశాల్లో 5వ దేశంగా భారత్ నిలబడ్డది. ఉపాధి లేకపోతే డబ్బు లేకపోతే, జీతభత్యాలు లేకపోతే ఇవాళ భారతదేశం ఆర్థిక స్థిరత్వ దేశాలకు ఎట్లా పోతుంది? కనీసం ఆలోచన కూడా లేకుండా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి, చర్చకు కూడా రావాలా. నేను ఇంకొక విషయం చెప్తా మీకు. ఈ శ్రామ్ అని ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉపాధి పొందేటోళ్ళే ఈ 10 సంవత్సరాలలో రిజిస్టర్ చేసుకున్నటువంటి వాళ్ళే 29 కోట్ల మంది భారతీయులు. ఇవన్నీ కనబడట్లే? 29 కోట్ల మంది భారతీయులు. ఇవాళ ముద్రా లోన్ల పేరుతోటి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపుగా ఒక 50 లక్షల మందికి లోన్లు ఇచ్చి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ను క్రియేట్ చేయడానికి నరేంద్ర మోడీ గారు అవకాశం కల్పించినారు. అది ఉపాధి కల్పన కాదా? ప్రభుత్వ పథకాల ద్వారా ఇవాళ దాదాపుగా దెబ్బతిన్న వ్యాపార సంస్థలనే ఒక 3,435 కోట్ల రూపాయలు పెట్టి 1,20,000 సంస్థలని పునరుద్ధరణ చేసిండ్రు భారతదేశంలో. వాటి ద్వారా 46,89,000 మందికి ఉపాధి కల్పన జరిగింది. ఇదంతా ఎంప్లాయ్మెంట్ కాదా? అంటే ఏ సెక్టార్లో ఎంప్లాయ్మెంట్ ఎట్లా క్రియేట్ అయిందో మనం ఓపెన్ డిబేట్ పెడదాం. రేవంత్ రెడ్డి గారు ఆ డిబేట్కు రావాలని చెప్పి నేను అడుగుతున్నా. కరోనా లాంటి విపత్తు ఏర్పడ్డ తర్వాత ప్రపంచమంతా కూడా చేతులెత్తేసింది. అమెరికా లాంటి సంస్థలు కూడా, అమెరికా లాంటి దేశాలు, యూకే లాంటి దేశాలు కూడా మేము ఉద్యోగాలు ఇవ్వలేము అని చెప్పి కంపెనీల నుంచి ఎంప్లాయీస్ని టర్మినేట్ చేస్తున్నటువంటి టైంలో భారతదేశంలో ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటి ఒక స్లోగన్ తీసుకొని, ఒక పథకం తీసుకొని చిన్న చిన్న రోడ్డు పక్కన పెట్టుకున్నటువంటి చిరు వ్యాపారుల దగ్గర నుంచి పెద్ద పెద్ద సంస్థల దాకా కూడా అందరికీ కావలసినటువంటి భద్రతను, ఆర్థిక భద్రతనిచ్చి, వాళ్ళ వ్యాపారాలకు భరోసానిచ్చి ఇవాళ 1% కూడా ఎక్కడ కూడా వ్యాపారాలు కానీ ఉపాధి కల్పన కూడా దెబ్బతినకుండా కాపాడుకొచ్చింది నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ కళ్ళు కనబడతలేవు? కరోనా లాంటి టైంలో సీక్రెట్గా పోయి రాహుల్ గాంధీ గారు, వాళ్ళ చెల్లె ప్రియాంక గాంధీ గారు, వాళ్ళ అమ్మ సోనియా గాంధీ గారు వ్యాక్సిన్ వేసుకొని రాగానే సరిపోయిందా? ఇవాళ వ్యాక్సిన్లు భారతదేశంలో తయారు చేసి 100 దేశాలకు మనం ఎగుమతి చేసినామంటే ఇవాళ ఆ వ్యవస్థ ఉంటేనే సాధ్యమవుతుంది. ఇవాళ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలిగితేనే సాధ్యమవుతుంది. కాబట్టి తెలుసుకొని మాట్లాడాలి రేవంత్ రెడ్డి గారని నేను చాలా స్పష్టంగా వారికి చెప్తున్నా. ఇవాళ మేక్ ఇన్ ఇండియానే కావచ్చు, కాదు అదొకటే కాదు, ఆత్మనిర్భర్ భారత్ తోటే కాదు, స్మార్ట్ సిటీ పథకం ద్వారా కావచ్చు, అటల్ పట్టణ పునరుద్ధరణ ద్వారా కావచ్చు, అందరికీ గృహవసతి ద్వారా కావచ్చు, మౌలిక సదుపాయాల అభివృద్ధి ద్వారా కావచ్చు, పారిశ్రామిక కారిడార్స్ పెట్టడం ద్వారా కావచ్చు, ప్రతి సెక్టార్లో కూడా ఒక ఇలాంటి 9 ఆర్గనైజ్డ్ సెక్టార్లలోనే దాదాపుగా 1.5 కోటి ఉద్యోగాలు వచ్చినాయి ఈ 10 సంవత్సరాలలో.
ఇవన్నీ కనబడతలేవు మీకు? మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామో చెప్పి తెలంగాణలో ఓట్లు అడగాలన్నట. మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామో చెప్పి భారతదేశం మొత్తం ఓట్లు అడుగుతున్నాం. మీరేం చేసినారో ఈ 100 రోజుల్లో చెప్పి తెలంగాణలో ఓట్లు అడగండి. ఇంకొక మాట కూడా అన్నారు రేవంత్ రెడ్డి గారు. ఏందది, ఎన్నిండ్లు కట్టిండ్రు మీరు నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో? మీరు ఎన్నిండ్లు ఇచ్చిండ్రో మీరు అడుగుండ్రి, మేము ఎన్నిండ్లు ఇచ్చినామో మేము అడుగుతామన్నారు. ఇది నేను ఒక ప్రింట్అవుట్ తీసుకొచ్చిన. ఈ ప్రింటు తెలంగాణ రాష్ట్రంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి అలాట్మెంట్ ఆఫ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళకి ఇస్తారు కదా, ఈ ఇల్లు మీకు చెందుతుంది అని చెప్పినటువంటి కాపీలు ఒక నలుగురి పట్టుకొచ్చిన. ప్రతి దాంట్లో కూడా మీరు చూడండి, ఇవి Government of Telangana Revenue Department allotment of housing unit under 2 BHK dignity housing, దీని కిందకి సంబంధించినటువంటివి. ప్రతి దాంట్లో కూడా మీకు చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. ఈ పైన కనిపించే చూడండి మీరు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి ఇంటికి సంబంధించినటువంటి అలాట్మెంట్ కాగితాలలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అని పెట్టే ఇవ్వటం జరిగింది. కానీ దీన్ని బయట పెట్టకుండా మసిబూసి మారేడుకాయ చేసి గత ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పైసల్ని వాడుకొని అడపాతడపా ఇండ్లు ఇచ్చుకుంటా కేంద్ర ప్రభుత్వం ఏమి ఇయ్యలే ఏమి ఇయ్యలే అని అబద్ధాలు చెప్పింది. ఇప్పటి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము సవాల్ చేస్తున్నాం, మీరు మొన్న ఇచ్చిన ఇండ్ల విషయంలో కావచ్చు, మీరు శాంక్షన్ చేసి అలాట్ చేస్తున్నామన్నటువంటి ఇండ్ల విషయంలో కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా కాకుండా, లేదంటే కేంద్రం ఇచ్చేటటువంటి హడ్కో రుణం ద్వారా కాకుండా నువ్వు ఒక్క ఇల్లు కట్టి చూపి, మేము దేనికంటే దానికుంటాం. రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో కట్టబోయేటటువంటి ఇండ్లకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ వాడకుండా, ఆ స్కీమ్లో లబ్ధి తీసుకోకుండా, కేంద్రం నుంచి హడ్కో రుణం తీసుకోకుండా ఒక్క ఇల్లు కట్టి చూపియమనండి, మేము దేనికంటే దానుకుంటాం. నువ్వు కట్టినవా? నీకు అది చేత కాదు. ఇవాళ దేశంలో 3 కోట్ల ఇండ్లు పేద ప్రజలకు కట్టిస్తే నరేంద్ర మోడీ గారు నువ్వు ఎన్ని ఇండ్లు కట్టించినావో చెప్పి ఓట్లు అడగాలని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కాబట్టి స్థాయి మరిచి, హోదా మరిచి ఇష్టం వచ్చినటువంటి మాటలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడొద్దని తెలియజేస్తున్నాము. ఇంకొకటి, వీళ్ళు ఇచ్చినటువంటి 5 హామీలు ఎంత గందరగోళమైనటువంటి హామీలు. ఇందాకే నేను చెప్పిన ఇవి ఆత్మలు అసొంటి ఇవి కనబడయని, కనబడని ఆత్మలు ఇవన్నీ కూడా. ఈ ఆత్మల్లో ఒక ఆత్మ యువ న్యాయం. చదువుకున్న యువతకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తారట. నేను చెప్పినాగా ఇందాక, తనది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నాడని, ఆయన కావుగా పైసలు.
ఆయన కావు, ఆయన ఇచ్చేది కాదు. తెలంగాణలో ఉన్నటువంటి యువతకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇచ్చినారా ఇప్పటి వరకు? 100 రోజుల్లో మొత్తం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇచ్చినారా ఇప్పటి వరకు? నేతి బీరకాయల నెయ్యి లేనట్టు అదెంత అబద్ధమో, 6 గ్యారంటీల్లో నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం ఎంత నిజమో, ఇవాళ వీళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చేది లేదు అని చెప్పడం కూడా అంతే నిజం. దీంతోపాటు నారీ న్యాయం అని చెప్పి ప్రతి పేద కుటుంబంలోని మహిళకు ఏడాది 1,00,000 రూపాయలు ఇస్తారట. అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పినారు నెలకు 2,500 ప్రతి మహిళకి ఇస్తాము అని చెప్పి, ఇప్పటి వరకు దానికే దిక్కులేదు. 500 రూపాయలు గ్యాస్ సిలిండర్కి వేస్తామని చెప్పారు, ఇవాళ వరకు దానికి దిక్కులేదు. వాళ్ళ అకౌంట్లకు 500 రూపాయలు పడలే ఈరోజు వరకు కూడా. ఒక్కటే వాళ్ళ అధికారంలోకి వచ్చి చేసింది ఏంటంటే ఆర్టీసీ బస్సులల్లా మహిళలకు ఉచిత రవాణా కల్పించిండ్రు, ఆర్టీసీకి కూడా పైసలు కొడుతుండ్రు. 4 దినాలైతే ఆర్టీసీ వాళ్ళు కూడా చెప్తారు, అయ్యా మేము నడపలేము, మాతోటి కాదు, మరి మాకు మీరు పైసలు పంపితేనే నడుస్తుంది అని చెప్తారు. ఆయంత ఆ పథకం కూడా ఉష్కాక అవుతుంది. రైతు న్యాయం అట, వీళ్ళు రైతు న్యాయంలో 5 పాయింట్లు పెట్టిండ్రు. ఒకటి, శాశ్వత కమిషన్ ఏర్పాటు చేస్తాం, 30 రోజుల్లో బీమా సొమ్ము నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తాం, సమర్థవంతమైన దిగుమతి ఎగుమతి విధానం పెడతాం, ఎంఎస్పికి చట్టబద్ధత కల్పిస్తాం, జీఎస్టీ లేని వ్యవసాయం చేస్తామని చెప్పిండ్రు. సిగ్గుపడాలి మీరు మాట్లాడడానికి. డిసెంబర్ 9వ తారీఖు నాడు అధికారంలోకి రావంగానే 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా రైతు రుణమాఫీ గురించి మాట్లాడకుండా ఉంటున్నందుకు సిగ్గుపడాలి. నిన్న మాట్లాడినారు కదా మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వారు మరియు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని సిగ్గుండాలే అని మాట్లాడినారు కదా. ఇవాళ మేము అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు మీకు సిగ్గుండాల? ఏం చెప్పి మళ్ళీ మీరు అదే తుక్కుగూడలా 5 న్యాయాలు న్యాయ సూత్రాలని చెప్పి ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినారు. 2 లక్షల రైతు రుణమాఫీ ఎందుకు ఇస్తలేరు ఇప్పటి వరకు? దానికి సిగ్గుపడాలి మీకు. రైతులకు గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తే సరిపోతలేదు, మేము 15,000 రూపాయలు ఇస్తాం రైతు భరోసా అని చెప్పి ఈ రోజు వరకు కూడా రైతులందరికీ రైతు భరోసా ఇవ్వనందుకు మీకు సిగ్గుండాల? రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వనందుకు మీకు సిగ్గుండాల? కౌలు రైతులను కనీసం కూడా గుర్తించకుండా వారికి 15,000 రూపాయలు ఇవ్వనందుకు మీకు సిగ్గుండాల? పంటలు ఎండిపోతే ఒక దిక్కు, కనీసం ఎక్కడెక్కడ పంటలు ఎండిపోయినాయి వాళ్ళను పోయి రైతులను పరామర్శించొద్దాము, పంటలను చూసొద్దామని కూడా పోకుండా క్రికెట్ మ్యాచ్లు చూస్తున్నందుకు మీకు సిగ్గుండాల? 4 దినాలైతే కళ్ళాల నుంచి మార్కెట్ యార్డ్లలోకి వస్తున్నాయి వడ్లు. మరి 500 రూపాయలు బోనస్ ఇస్తామంటారుగా మీరు. వడ్లకు ఇస్తామన్నారు, చెరుకుకి ఇస్తామన్నారు, పసుపుకి ఇస్తామన్నారు, మొక్కజొన్నకి ఇస్తామన్నారు, జొన్నలకు ఇస్తామన్నారు.
మరి వీటన్నిటికీ 500 రూపాయల బోనస్ ఒక్కొక్క క్వింటాలకు కట్టించేటందుకు ఈ రోజు వరకు కూడా జీవో దియ్యనందుకు మీకు సిగ్గుండాలి. ఏం శాత కాదు, బట్టి మాటలు మాట్లాడతారు, మీదికెళ్ళి ఉల్టా బీజేపీ మీద పడతారు. ఇట్లా సామాజిక న్యాయం కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. ఇంకా అమ్మో ఇక సామాజిక న్యాయం గురించి చెప్తే మన రేవంత్ రెడ్డి గారు, ఆయనత రాహుల్ గాంధీ గారు దయ్యాలొచ్చి వేదాలు వల్లించినట్టు నిన్న దాని గురించి ఇంకా కిషన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా కూడా చెప్పినారు. ఒక్కనాడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్క బీసీని సీఎం చేయలే కాంగ్రెస్ పార్టీ, ఒక్క బీసీని సీఎం చేయలే. దేశంలో 60 ఏళ్ళు పరిపాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్క బీసీని పీఎం చేయలే. మొత్తం ఆడవాళ్ళ కుటుంబ సభ్యులే ఉండాలి. అయితే నెహ్రూ గారు ఉండాలి, లేకపోతే వాళ్ళ బిడ్డ ఇందిరాగాంధీ ఉండాలి, లేకపోతే ఆమె కొడుకు రాజీవ్ గాంధీ ఉండాలి, లేకపోతే ఆయన భార్య ఆమె ప్రధానమంత్రి సీటు మీద కూర్చోలే కానీ చక్రమంతా తిప్పింది ఆమె సోనియా గాంధీ గారు ఉండాలి. ఇవాళ ఏ హోదా లేకపోయినా రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి కావాలి అని చెప్తున్నారు తప్ప ఎవరు లేరా మరి కాంగ్రెస్ పార్టీలా? ఒక్క బీసీ నాయకులు లేడా? ఒక్క కార్యకర్త లేడా? దేశాన్ని పరిపాలించే స్థాయి ఉన్న వాళ్ళు. గురువింద గింజ సామెత అంటారు కదా, గురువింద గింజ తననలు పెరగదన్నట్టు నువ్వు ఒక్క బీసీని ఇక్కడ సీఎం చేయకపోతేవి, నువ్వు ఒక్క బీసీని అక్కడ పీఎం చేయకపోతేవి, సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు. మా ప్రధానమంత్రే బీసీ, నువ్వు మమ్మల్ని క్వశ్చన్ చేసేది ఎక్కడిది? 27 మంది మంత్రులు ఉన్నారు మా క్యాబినెట్లో కేంద్రంలో. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని అనౌన్స్ చేసిన పార్టీ మాది, మహిళా రిజర్వేషన్ ఇచ్చినటువంటి పార్టీ మాది. మహిళలకట ఇంకా వీళ్ళు ఉద్యోగాలలో 50% రిజర్వేషన్ ఇస్తారట. ఈయన 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి కదా, మొదలు 50% లోక్సభ సీట్లు, ఇంకా రెండో మూడో పెండింగ్ ఉన్నాయి కదా అవి మహిళలకు. మీ క్యాబినెట్లు ఫస్ట్ గవర్నమెంట్లు ఉన్నావు కదా, నీ పార్టీ కమిటీలలో ఫస్ట్ 50%. ఎగరలేక పందిరి కుర్సా అన్నట్టు ఏది శాతగాక నువ్వు గత ప్రభుత్వం పైసలన్నీ ఒడగాసింది, మా కాడ పైసలు లేవు, మళ్ళీ ఇప్పుడు కేంద్రంలో మేము వస్తేనే ఇక్కడ 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి దాటివేసే ధోరణి ఏదైతే చేస్తున్నావో తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. నీకు చేతనైతే రేవంత్ రెడ్డి గారు పరిపాలన మీద దృష్టి పెట్టండి, మీరిచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయటం మీద దృష్టి పెట్టండి. అంతేగాని 24 గంటలు మీరు అంగిలా కూడా వీక్తనని పాత ముఖ్యమంత్రిని, నా ఇంటికే కూడా బీకలేరని ఆయన మిమ్మల్ని, మీ పార్టీ ఆ పార్టీ ఇద్దరు కలిసి తిట్టుకొని టైంపాస్ చేసుకుంటా 6 గ్యారంటీల మీద నుంచి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీగా మేము ఊరుకోము. ఇవాళ నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాల వల్ల, అభివృద్ధి విధానాల వల్ల భారతదేశం ఎంత ముందుకు పోతుందో తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. తెలంగాణలో కూడా ప్రతి పల్లెలో అభివృద్ధి జరిగింది అని అంటే అది కేంద్రం ఇచ్చిన 10 లక్షల కోట్ల వల్లనే జరిగింది. అది కూడా ప్రజలు చూస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకే ఓట్లు వేయబోతున్నారు. రేపొద్దున ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో మీరు ఖచ్చితంగా 6 గ్యారెంటీలు అమలు చేసే దాకా బీజేపీగా మేము వెంటబడతామని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఇంకొకసారి మోడీ గారిని కానీ కిషన్ రెడ్డి గారిని కానీ భారతీయ జనతా పార్టీ విధానాల గురించి అవాకులు చెవాకులు పేలితే మీకు సరైనటువంటి సమాధానం చెప్పవలసి వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తూ, మీరు చెప్పినటువంటి ఉపాధి అవకాశాల పైన రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి చర్చకొస్తారో అక్కడికి రావాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇదే అన్నారు కదా, ఒక ముఖ్యమంత్రి ఇంకో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి తీసుకుంటున్నారు, పాలన మీద కాన్సన్ట్రేషన్.